ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటి, నేను వాషింగ్ మిషన్ యొక్క టబ్ క్లీనర్ అయితే వాడుతున్నాను. ఈ యొక్క టబ్ క్లీనర్ ఇదిగోండి, ఈ బ్రాండ్ అయితే వాడుతున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్రాండ్ కూడా వస్తుంది. దీన్ని మనము టాప్ లోడ్కైనా వాడచ్చు, ఫ్రంట్ లోడ్కైనా వాడుకోవచ్చు, దేనికైనా వాడచ్చు. ఇది వచ్చేసి మనకి ఈకో ఫ్రెండ్లీ అనమాట. ఫస్ట్ అయితే మనము ఈ యొక్క డ్రమ్లో వాటర్ అయితే హాఫ్ ఆఫ్ the pot అయితే ఫస్ట్ ఫిల్ చేసుకోవాలి. ఇది మనం ఒక 6 మంత్స్కి ఒకసారి అయినా పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని ఎలా వాడాలి ఏంటనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ దీని వెనకాల అయితే ఉంటాయి. ఇక్కడ నాకైతే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ప్యాకెట్ ఉంది కదా, ఇదైతే హాఫ్ ఆఫ్ the packet వేయమని చెప్పారు. వాటర్ అయితే సగం వరకు ఫిల్ చేయమన్నారు. మనకి వాటర్ అయితే సగం వరకు ఫిల్ అయిపోయాయి. వాటర్ సగం వరకు ఫిల్ అయిపోయిన తర్వాత ఇంకొన్ని వాటర్ సగం వరకు ఫిల్ అయిన తర్వాత ఈ ఇచ్చిన ప్యాకెట్ ఉంది కదా, దీని యొక్క ప్రైస్ ఏంటో ఒక్కసారి చూపిస్తాను. మనకి 80 రూపీస్ అనమాట ప్యాకెట్. అయితే దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి, యూసేజెస్ ఏంటి అనేది కూడా మనకి దీంట్లో ఇన్స్ట్రక్షన్స్లో అయితే ఇస్తారన్నమాట, ఎలా వాడాలి, దాని యొక్క యూజెస్. అయితే ఈ యొక్క ప్యాకెట్ ఉంది కదా, హాఫ్ ఆఫ్ the packet అయితే వేసుకోవాలి. ఒకేసారి మొత్తం ప్యాకెట్ అయితే వేసుకోవద్దు. వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో ఇది మన కళ్ళలో పడకుండా వేసుకోవాలన్నమాట. అక్కడ లంప్స్ లాంటివి వచ్చినట్టే, అందుకని క్లియర్ అవ్వట్లేదు. ఇదిగోండి, హాఫ్ ఆఫ్ the part అయితే వేసుకున్నాము. హాఫ్ ఆఫ్ the part వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అయితే నేను స్విచ్ ఆన్ చేశాను. దీంట్లో ఇక్కడ మనకైతే ఆప్షన్స్ ఇస్తారు. ఇదిగోండి, నెంబర్ 1 అనుకోండి నార్మల్, నెంబర్ 2 వచ్చేసి స్టాండర్డ్, నెంబర్ 3 వచ్చేసి బ్లాంకెట్, నెంబర్ 4 వచ్చేసి జెంటిల్, తర్వాత ఫిఫ్త్ వచ్చేసి హ్యాండ్ వాష్, సిక్స్త్ వచ్చేసి క్విక్ వాష్, సెవెంత్ వచ్చేసి బేబీ కేర్, ఎయిత్ వచ్చేసి టబ్ క్లీనర్, నైన్త్ వచ్చేసి టబ్ డ్రై, నెక్స్ట్ వచ్చేసి 10th వచ్చేసి వాటర్ రీసైకిల్. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు మనం దేనికోసం వేసాం పౌడర్ వేసింది టబ్ క్లీనింగ్ కోసం కదా, అంటే 8th number వరకు మనము పెట్టుకోవాలన్నమాట నెంబర్. ఇప్పుడు ఫస్ట్ మనము స్విచ్ ఆన్ చేసి మనకు ప్రతి దాంట్లో ఈ యొక్క ఆప్షన్స్ అయితే ఇస్తారన్నమాట. 1 అంటే నార్మల్, 2 అంటే స్టాండర్డ్, 3 అంటే బ్లాంకెట్, 4 అంటే జెంటిల్, 5 అంటే హ్యాండ్ వాష్, 6 అంటే క్విక్ వాష్, 7th అంటే బేబీ కేర్, 8th అంటే టబ్ క్లీనర్. ఇప్పుడు మనం వేసినటువంటి టబ్ పౌడర్ వేసాం కదా, టబ్ క్లీనింగ్ పౌడర్, అది వేసేసుకొని వాటర్ వేయాలి. అంటే దీంట్లో క్లాత్స్ ఏం వేయద్దు, గుర్తుంచుకోండి. ఇది మనం క్లీన్ చేసేది ఓన్లీ ఈ యొక్క టబ్ని క్లీన్ చేయడం కోసం మాత్రమే వేస్తున్నాము, ఆ విషయం అయితే గుర్తుంచుకోండి. బట్టలు అస్సలు వేయద్దు. ఇది ఈరోజు బట్టలు వేసామనుకోండి, మనము ఈ యొక్క టబ్ క్లీనింగ్ కోసం ఈరోజు పెట్టుకున్నాం అనుకోండి, రేపటి వరకు ఒక 24 అవర్స్ వరకు అయితే దీన్ని మళ్ళీ వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేద్దాం అనమాట. బట్టలు వేసి ఇది టబ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు ఆన్ చేసేద్దాము. ఇక్కడ స్టార్ట్.
ఇంకోండి, వాటర్ దానికి ఎంత లెవెల్ వరకు అవసరం అంత లెవెల్ వరకు తీసుకుంటుంది. మన చేతికి మన పౌడర్ అంతవరకు తీసేసుకొని రిమైనింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఈ యొక్క టబ్ క్లీనింగ్ పౌడర్ వేసినప్పుడు బట్టలు అస్సలు వేయద్దు. వాళ్ళైతే మనకేంటి ఒక 3 అవర్స్ వరకు వేయకుండా ఆఫ్టర్ 3 అవర్స్ వేయొచ్చు అంటారు, కానీ దానికంటే ఒకరోజు వదిలేసామనుకోండి, అప్పటి వరకు దాంట్లో మనం వేసినటువంటి కెమికల్స్ కావచ్చు అవంతా కూడా డ్రై అయిపోయి నెక్స్ట్ మనం వాడుకోవడానికి నెక్స్ట్ డేకి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇంకోండి, మనకైతే ఇంకా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వాష్, నెక్స్ట్ వచ్చేసి స్పిన్. ఫస్ట్ దానికి కావాల్సిన వాటర్ ఎంత కావాలో క్వాంటిటీ అంత వాటర్ అయితే తీసుకుంటుంది. అంత తీసేసుకొని మనది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకైతే అలారం వస్తుంది. అప్పుడు ఇంకా అయిపోయినట్టు. అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ క్యాప్ అనేటువంటి ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడైతే చేసేటప్పుడు క్యాప్ అయితే క్లోజ్ చేయాలి. స్టార్ట్ అయినాక క్లోజ్ చేద్దామనేసి అయితే క్లోజ్ చేయలేదన్నమాట. ఇది కూడా మనం వేసేటువంటి బట్టలను బట్టి ఒకవేళ మనం తొందరగానే అయిపోవాలనుకోండి క్విక్ వాష్ పెట్టేసుకోవచ్చు. లేదు నార్మల్గా వాష్ చేసుకుంటే నార్మల్ వాష్, లేదంటే జెంటిల్ వాష్, లేదంటే హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్ అయితే నీట్గా వస్తుంది కదా, మెల్లగా చేస్తుంది. అలా దాన్ని బట్టి మనమైతే తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి 21 ఉండే ఇంతకుముందు, ఇప్పుడైతే 20 వచ్చేసింది. ఎంత లెవెల్ వరకు వాటర్ అవసరం అంత లెవెల్ వరకు తీసుకుంటుంది. అదిగోండి ఆ లెవెల్ వరకు తీసుకుంది. ఎందుకంటే అందులో నుండి మనము బట్టలు వాష్ చేసినప్పుడు వచ్చేటువంటి సర్ఫ్ వేస్ట్ కావచ్చు, క్లాత్ నుండి వచ్చేటువంటి దారాల వేస్టేజ్ అంతా దాంట్లో నుండి వెళ్ళిపోతుంది అనమాట, సైడ్కున్న వాటి నుండి. అందుకే దాంట్లో ఉన్న కూడా క్లీన్ కావాలి కదా, అందుకే ఆ లెవెల్ వరకు అయితే వాటర్ తీసుకుంది. మనకి 21 నుండి ఉండే 18 అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం దీన్ని క్లోజ్ చేద్దాము. ఎప్పుడైనా మనం ఇది వాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు మనం కొత్త వస్తువుని వాడేటప్పుడు అయితే ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి, దాని యొక్క యూసెస్ ఏంటో చూసుకున్న తర్వాత మాత్రమే వాడాలి. ఇంకోండి హాఫ్ ఆఫ్ the part ఏమన్నాక remaining half part దాంట్లో వేసేసుకున్నాను. దీనికి క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ 6 మంత్స్ తర్వాత అయితే వాడుకోవచ్చు. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే చాలా సంవత్సరం వరకు మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. మళ్ళీ కావాలంటే మళ్ళీ నెక్స్ట్ టైం తెచ్చుకోవచ్చు. దీని యొక్క ఎక్స్పైరీ డేట్ అవన్నీ చూసుకోవాలి. ఇదిగో చూడండి, మనకైతే 3 ఇయర్స్ ఉంది దీని యొక్క వ్యాలిడిటీ. మే 2025లో తీసుకున్నాము, మళ్ళీ మే 2028 వరకు ఉంది. అంటే 4 ఇయర్స్ ఉంది దీని యొక్క ఎక్స్పైరీ డేట్. కాబట్టి ఒక బాక్స్ తెచ్చుకున్నాం అనుకోండి, మనకైతే 1 ఇయర్ వరకు అయితే వస్తుంది.